నిరుద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ హ్యాండ్ ఇచ్చింది. రకరకాల ఉద్యోగార్థులందరూ నోటిఫికేషన్లు ఇస్తే ఇవ్వట్లేదు, తర్వాత పోస్టింగ్ దొరకట్లేదు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తున్నారని కానీ పోస్టింగ్లు రావడం లేదని మొత్తం రాష్ట్రమంతటా అంత నిరుద్యోగులు మొత్తం ఆందోళన చెందుతున్నారు. ఎట్లయిపోయిందంటే కాంగ్రెస్ పరిస్థితి ఏరు దాటి తెప్ప తగిలేసిన చందంగా ఉంది కాంగ్రెస్ పరిస్థితి. రాష్ట్రంలో నిరుద్యోగుల ఆశలకు కాంగ్రెస్ ప్రభుత్వం గండి కొట్టింది. ఇచ్చిన హామీలను తుంగలో దొక్కింది. పాపం నిరుద్యోగుల పట్ల కఠినంగా వ్యవహరిస్తోంది కాంగ్రెస్ పార్టీ. అయితే వాళ్ళ డిమాండ్లు ఇప్పట్లో సాధ్యం అయ్యేటట్టు మాత్రం కనిపిస్తలేదు. ప్రభుత్వమే చెబుతున్నది, గత అసెంబ్లీ ఎన్నికల ముందు నిరుద్యోగులకు హామీ ఇచ్చిన రాష్ట్ర సర్కార్ తమ పార్టీని అధికారంలో తీసుకురావడానికి యువకులను వాడుకున్నది. రకరకాల షరతులు పెట్టినట్టు ఇప్పుడు వ్యవహరిస్తుంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలో ఊసెత్తడం లేదు. విద్యార్థుల నుంచి విమర్శలు ఎదుర్కొంటుంది. అయినా ఈ ప్రభుత్వానికి ఎటువంటి చలనం లేదు. అంటే అధికారంలో రావడం కోసం నిరుద్యోగులను వాడుకున్న revathreddy గారు నేడు వారికి ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైపోయారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు బట్టి చూస్తుంటే అసలు ఏమనిపిస్తుంది అంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి సిద్ధంగా లేదు. హామీల అమలులో ఎక్కడ కూడా వాళ్ళు నిలకడగా లేరు, హామీలను నిలబెట్టుకోలేరు. ఉద్యోగార్థులు పాపం రకరకాల వేదికల ద్వారా నిరసన తెలియజేస్తున్నారు. ప్రెస్ క్లబ్లో జరిగింది, అక్కడ ధర్నా చౌక్లో జరిగింది, revathreddy ఇంటి వద్ద అయితే నిత్యం జరుగుతున్నాయి, గాంధీ భవన్ దగ్గర జరుగుతున్నాయి, అక్కడ అకాడమీలు ఉన్నాయి, అకాడమీల దగ్గర అవుతున్నాయి. కానీ వీళ్ళని ఎవరిని పట్టించుకోవడం లేదు. నిరుద్యోగుల్ని పాపం నిండా ముంచిండు revathreddy. ఎందుకో మరి అర్థమవుతలేదు, ఈ నిరుద్యోగుల పట్ల ఆయన ఎందుకు ఇలా వ్యవహరిస్తుండో తెలుస్తలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నిరుద్యోగుల ఉసురు మాత్రం ఖచ్చితంగా ఈ సర్కారుకు తగులుతోంది. ఎందుకంటే నిరుద్యోగుల్ని మభ్యపెట్టి, నిరుద్యోగులకు అబద్ధాలు చెప్పి, నిరుద్యోగులకు ఆశలు చూపి అధికారం గద్దెనెక్కిన రాష్ట్ర ప్రభుత్వానికి త్వరలో నిరుద్యోగుల నుంచి పెద్ద గుణపాఠం రావడం ఖాయం.